మనతో పాటు బర్ల నరేష్ యాదవ్ మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
సో ఈ సదరు చాలా గ్రాండ్గా తీస్తున్నారు, చాలా పెద్ద వ్యవహారం ఇదంతా కూడా, చాలా డబ్బులతో కూడుకున్నది కూడా.
అవును అవును,
ఎంత ఎంత ఖర్చు అవుతుంది సదరు తీయడానికి మీకు?
అవుతుంది ఒక 4 లక్షలు 5 లక్షల వరకు అవుతుంది.
సో ఎవ్రీ టైం చూస్తున్నా, దాదాపు 3-4 టైమ్స్ నుంచి Mynampalli హనుమంతరావు గారు వస్తున్నారు.
అవును,
మీరు ఎప్పుడు నుంచి తీస్తున్నారు సదరు?
మేము దగ్గర దగ్గర మా డాడీ ఉన్నప్పటి నుంచి 70 సంవత్సరాల నుంచి సదర్ తీస్తున్నాము. తర్వాత ఒక 15 సంవత్సరాలు గ్యాప్ వచ్చేసి మేము, ఎందుకంటే మాకు ముందు మిల్క్ బిజినెస్ ఉండే, బర్రెలు ఉండే. తర్వాత మేము కొన్ని 2002-3లో తీసేసినాం మేము. తర్వాత దాని మీద కొంచెం బర్రెలు అవి లేకుండా అప్పుడు తీసేసినాక కొంచెం ఇంట్రెస్ట్ అది ఇది పోయింది.
అవును.
డాడీ టైం అంటే ఒక 2002 2000లో చనిపోయింది డాడీ. చనిపోయినాక కొంచెం ఇబ్బంది అవి ఇవి ఉండే. దాంట్లో దాని మూమెంట్ ఇంకా సదర్ మూమెంట్ మనం ఇంకా మార్కెట్లో బ్రైట్నెస్ పెంచి అంతా వచ్చే వరకు కొంచెం టైం పట్టింది. మనం ఇక ఈ దగ్గర దగ్గర మనం ఇప్పుడు ఈ 9-10 సంవత్సరాల నుంచి అంటే తీస్తుండే, ఖాళీ గుడి అట్లా పోయేసి వస్తుండే, పోతూ మా ఫ్రెండ్ సర్కిల్ అట్లా తీస్తుండే.
ఓకే, ఒక ఆచారం లాగా గ్రాండ్గా.
ఈ 9 సంవత్సరాల నుంచి కొంచెం మనకు అన్న వాళ్ళైనా మన బంధువులైనా వాళ్ళైనా మనకు సహకరించడం, సపోర్ట్ చేయడం, అటు ఎట్లయితే నువ్వు ఇట్లా చేయాలి అది అని చెప్పేసి నిలబడడం, అందరు నిలబడి ఒక ప్రోగ్రామ్ సక్సెస్గా చేయాలని చెప్పేసి మనకు సపోర్ట్గా ఉంటారు. అప్పటి నుంచి మనం 9 సంవత్సరాలు తీస్తున్నాం.
నార్మల్గా సిటీలో చూసుకుంటే లడ్డు యాదవ్ వాళ్ళందరూ కూడా అందరు వేసుకొని తీస్తారు.
అవును, తీస్తారు.
ఇక్కడ మీరు ఒక్కలే.
అవును,
సో ఎట్లా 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 తీస్తున్నారు? ఎట్లా ఖర్చు అంతా ఎట్లా ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
ఖర్చు నేను మా బంధువులు మా అన్నలైనా మన మిత్రులైనా అందరు కలిస్తేనే సదర్ ఇది. ఇది యాదవులది, యాదవులు అంటే యాదవులది అని కాదు, మన ఫ్రెండ్స్, మన కాలనీలైనా మన అన్నలైనా మన మంచి కోరుకుంటోళ్ళు అందరూ ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు మేము ఇది ఇది అని చెప్పి సపోర్ట్ చేస్తారు.
అందరిది.
అంత ఉంటుంది, అంత కలుపుకొనే చేస్తాం సదర్.
ఓకే, సో మీ సంవత్సరం అంతా సంపాదించింది కొంత ఇక్కడ పెడతారు ఈ సదర్కి.
పెడతాం.
మీ ఫాదర్ కూడా ఫేస్బుక్లో చూస్తున్న పోస్టులు, ఆయన ఎక్స్పైర్ అయ్యారని చెప్తున్నాడు.
అవును అవును,
సో ఆయన కూడా గతంలో ఈ విధంగా ఈ లోకల్ ఏరియాలో మొత్తం కూడా మీలాగానే మీ ఫాదర్.
డాడీ కుస్తీ మల్కాజిగిరిలో కుస్తీ పైల్వాన్ ఉండే డాడీ ఉండే. ఇదే వినాయక్ నగర్ మేమున్న డివిజన్లోనే అప్పుడు గవర్నమెంట్ తోటి కొట్లాడి మన లీడర్ ఐలయ్య అయినా కానీ, కస్తూరమ్మ అయినా కానీ, మన సైకిల్ రాములు అయినా కానీ, నాయన అయినా కానీ అందరు నిలబడి ఆ గవర్నమెంట్ తోటి కొట్లాడి ఇక్కడ గుడిసెలు వేయించి ఇండ్లు కట్టించి మొత్తం అందరికీ 80-80 గజాలు దగ్గరుండి చేపించింది నాయన.
Okay, right. So అది మీరు ముందు తీసుకెళ్తున్నారు.
ముందుకు తీసుకెళ్తాం, పేరు నిలబెట్టాలి కదా.
సో రైట్. సో మొత్తానికి మీ గురించి ఇంతమంది వచ్చినారు కదా, మన ఆనంద్ అన్న కానీ, నవీన్ అన్న కానీ, శాంతి ప్రసాద్ గారు, వీళ్ళందరూ ఏం చెప్తారు?
అవును అవును అవును,
వీళ్ళందరి గురించి ఏం చెప్తారు ఇలా రావడం?
నేను ఒకటే చెప్తున్నా, నేను ప్రతి ఈవెంట్లా మా రిలేషన్లోనైనా మనకు వచ్చిన పిల్లలకైనా చుట్టాలకైనా అందరికైనా ఏదైనా ఒక్క డైరెక్ట్ వాళ్ళకి అన్నం తినాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ ఇంట్లో బోరు కొట్టినా ఏం కొట్టినా చూసే ప్రోగ్రామ్ జబర్దస్త్.
ఓకే.
అదే ఎంట నేను అది కాదు అన్న, నాకు నా స్టేజ్ కాడ చేయాలన్న అంటే ఒక మాట మీద వచ్చిండు అన్న.
ఓకే.
అన్న మన ఇంటి మనిషి లెక్క చేద్దామంటే నేను నా ఇంటి మనుషులనే తీసుకొని వస్తాను వచ్చిండు అవి నన్ను.
రైట్.
ఇది ఒక ఇంటి మనిషి లెక్క మనం చేసుకునేది.
రైట్ రైట్ అన్న, thank you, ధన్యవాదాలు.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.